A P తెలంగాణలో నేడు నామినేషన్లను పరిశీలించనున్నారు. నిన్న చివరి రోజున రెండు రాష్ట్రాల్లోనూ పెద్ద సంఖ్యలో నామినేషన్ పత్రాలు అందజేశారు. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నాలుగు వేల రెండు వందల పది నామినేషన్లు దాఖలు కాగా ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఏడు వందల ముప్పై ఒక్క నామినేషన్ పత్రాలు వచ్చాయి. తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఎనిమిది వందల తొంభై ఐదు నామినేషన్లు దాఖలయ్యాయి. మల్కాజ్గిరిలో అత్యధికంగా నూట పద్నాలుగు, ఆదిలాబాద్లో అత్యల్పంగా ఇరవై మూడు నామినేషన్లు పడ్డాయి. నామినేషన్ల ఉపసంహరణకు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు గడువు ఉంది. మే పదమూడున తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ జరుగుతుంది. ఏడు దశల పోలింగ్ తరువాత జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేపడతారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఏపీలో నేడు నామినేషన్ల పరిశీలనల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఫైనల్ గా ఎవరెవరు బరిలో ఉంటారు, ఎంతమంది బరిలో ఉంటారు అనేది కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. నిన్న నామినేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తయినటువంటి నేపథ్యంలో నేడు వాటి స్క్రూటినీకి సంబంధించినటువంటి అంశాలపైన ఎన్నికల సంఘం దృష్టి పెట్టింది. ఈ రోజు ఫైనల్ గా అయిన తర్వాత వచ్చేటువంటి రిజల్ట్, ఎవరెవరు అభ్యర్థులు బరిలో ఉంటారు, ఎంతమంది బరిలో ఉండేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ఒక అంశం పైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక నామినేషన్లకు సంబంధించినటువంటి అభ్యర్థులు బరిలో ఉండటం, వారిని బుజ్జగించేటువంటి పరిస్థితులు, అసమ్మతికి సంబంధించి.